అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరొక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయన్నమాట. జిల్లాల వారీగా లిస్ట్ అనేది విడుదల చేసి ఆ లిస్టు ప్రకారం అకౌంట్లో డబ్బులు వేయడానికైతే ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. జిల్లాల వారీగా లిస్ట్ అనేది ఎప్పుడు విడుదలవుతుంది, ఏ రైతులకైతే డబ్బులు పడతాయి, ఏ రైతులకైతే డబ్బులు పడవు అన్ని విషయాల్ని మనం డీటెయిల్గా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వారందరూ కూడా మరి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుని ఉన్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు అలా చేస్తేనే మరి మీకు ఈ వీడియో అనేది పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటుగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల వారు కూడా మరి తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా. ఎవరైనా విషయం తెలియని వాళ్ళు ఉంటే కనుక మీ ద్వారా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ నేను నా ఛానల్లో తప్పకుండా పోస్ట్ చేస్తానండి. కాబట్టి అందరూ వీడియోని తప్పకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ రకరకాల పథకాలను అయితే అందిస్తుందండి. ప్రతి పథకాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతి పథకాన్ని మరి తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక పెద్ద అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట అండి. ఎప్పటి నుంచో మరి మనకి అన్నదాత సుఖీభవ పథకం గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పిందనమాట అండి. చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పటికే ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. అనేక పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని చూస్తున్నటువంటి ప్రభుత్వం తాజాగా ఈ ప్రకటన చేయడంతో రైతులకు మరింత మేలు చేకూరే విధంగా ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 కానీ ఇస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ విషయం అయితే మనందరికీ తెలుసు. అయితే ఇందులో భాగంగా మనకి తొలి విడతగా 11,000 రూపాయలు విడుదల చేయడానికైతే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారన్నమాట. ఈ తొలి విడత 11,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే మనకు ముఖ్యంగా రైతులకు అర్హత లిస్టు విడుదల చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. అర్హత లిస్టు ప్రకారం ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో దాని ప్రకారం ఆ రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా త్వరలోనే జిల్లాల వారీగా లిస్ట్ అనేది విడుదల చేసి ఆ లిస్టు ప్రకారం మీ అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. అయితే చాలామంది రైతులు ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోలేదని కూడా అక్కడక్కడ చెప్తున్నారండి. దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై అయితే చేసుకోండి. ప్రభుత్వం అయితే మరి ఈ పథకాన్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఎవరైతే ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఈ పథకం ద్వారా మీకు డబ్బులు మీ అకౌంట్లో పడాలి అంటే కనుక మీకు కంపల్సరీ మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై అయితే చేసుకోవాలన్నమాట. ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవ పథకం అనే పేరుని తీసుకురావడం జరిగిందండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి సంవత్సరానికి విడతల వారీగా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇక ఆయన అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది విడతల వారీగా. ఇక దాంతోపాటు మనకి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 13,500 ఇచ్చేది అనమాట. పాత ప్రభుత్వం, ఇప్పుడు కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు దాన్ని 20,000 రూపాయలకి పెంచిన విషయం అయితే అందరికీ తెలిసిందండి. ఈ 20,000 రూపాయలని మనకి రెండు విడతల కింద ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే తొలి విడత నిధులైతే అన్నదాత సుఖీభవ 7,000, పిఎం కిసాన్కి సంబంధించి 4,000, మొత్తం 11,000 రూపాయలు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మొన్న మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు తొలి విడత నిధులైతే ప్రభుత్వం విడుదల చేయడానికని చెప్పి మనకి బడ్జెట్లో అయితే అసెంబ్లీలో అయితే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. 4,500 కోట్ల రూపాయలు అయితే మరి రైతులకు కేటాయించారండి. ఈ డబ్బుని మరి అకౌంట్లో వేయడానికైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మరి బడ్జెట్లో నిధులు అయితే ప్రవేశపెట్టారండి. ఈ డబ్బును మరి అకౌంట్లో వేయడం ఒకటే మిగిలి ఉందన్నమాట. ఈ డబ్బుని త్వరలోనే అకౌంట్లో వేయబోతున్నారు అందరికీ. అయితే జిల్లాల వారీగా మనకి ఈ అర్హత లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు అనమాట. ప్రతి జిల్లా వారీగా ఏ జిల్లాకు ఆ జిల్లాగా ఎవరైతే అర్హత గల రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది వస్తుందన్నమాట. మరి ఈ లిస్ట్లో మీ పేరు ఉండాలంటే మీరు చేయవలసిన పని ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్కి మీరు ఈకేవైసీ, ఎంపీసీ లింకులు అనేవి చేయించుకుని ఉండాలండి. ఒకవేళ ఆల్రెడీ మీరు చేసుకుని ఉన్నట్టయితే కనుక వాటిని అప్డేట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వారు చేసుకోవాలి. ఆల్రెడీ చేసుకుని ఉన్న వారికి మీ ఇదివరకే చేయించుకుని ఉన్నాం కదా అన్నట్టు మీరు వదిలేయొద్దండి. వాటిని మళ్ళీ మీరు అప్డేట్ చేయించుకోవాలి. ఇలా అప్డేట్ చేయించుకోవడం వల్ల మళ్ళీ వెరిఫికేషన్ అనేది పూర్తయినట్టు లెక్క అనమాట. ఈ ఈకేవైసీ ఎంపీసీఎల్ లింకులు అనేవి ఎందుకు చేసుకోమని అంటున్నారంటే కనుక మీ అకౌంట్ అనేది వెరిఫికేషన్ అవుతుందండి. ఇలా వెరిఫికేషన్ అవడం వల్ల మీరు అన్నదాత సుఖీభవ పథకానికి కానీ ఎలిజిబుల్ అవుతారనమాట. ఆల్రెడీ ఎవరైనా ఇంతవరకు చేయించుకోకుండా ఉన్నవారు వెంటనే చేయించుకోండి. ఆల్రెడీ చేయించుకున్నవారు మళ్ళీ దీన్ని అప్డేట్ చేయించుకోండి. ఇలా చేయడం వల్ల మీ అకౌంట్ మంచిగా యాక్టివ్లో ఉంటుంది. గవర్నమెంట్ వారు డబ్బులు వేయంగానే మీ అకౌంట్లో డబ్బులు అయితే పడటం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఆల్రెడీ గతంలో చేసుకునే ఉన్నాం కదా, ఇప్పుడు అవసరం లేదని చెప్పి నిర్లక్ష్యంగా ఉండొద్దండి. రైతులందరూ కూడా మరి వెంటనే చేసుకోండి. అలాగే ఈసారి పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కౌలు రైతులకు కూడా ఇవ్వబోతున్నారు అనమాట. కౌలు రైతులు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే కౌలు రైతు బుక్ ఉంటుంది. కౌలు రైతుకు సంబంధించిన ఒక బుక్ ఉంటుంది కదండి, ఆర్సీసీసీ కార్డు అనేది. ఆ కార్డును కూడా పెట్టుకుని మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే మరి మొదటి విడతగా వచ్చే డబ్బులు 11,000 రూపాయలు అయితే మీ అకౌంట్లో పడతాయండి. మామూలుగా అయితే మనకి ఈ డిసెంబర్ నెలాఖరికి ఇద్దాం అనుకుంటున్నారు. మ్యాక్సిమం డిసెంబర్ నెలాఖరు లేకపోతే సంక్రాంతి పండగకి పండగ కానుక కింద అయినా కానీ మీకు ఈ డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. అలాగే దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా వేయబోతున్నారండి. మరి ఎవరైతే రైతులు పంట నష్టపోయారో వారికి ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు ప్రతి రైతుకి ఎకరానికి 25,000 రూపాయలు అకౌంట్లో వేయబోతున్నారనమాట. ఆల్రెడీ ఒకసారి వేయడం జరిగిందంటే ఇంకా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, పంట నష్టం డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. వారికి కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులతో పాటు ఆ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా వేస్తారండి. మీకు వేస్తే ఎకరానికి 25,000 ఒకటేసారి వేయబడుతుంది. లేకపోతే కనుక దాన్ని కూడా రెండు విడతల కింద 10,000 ఒకసారి, 15,000 ఒకసారి కూడా వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరికైనా ప్రకృతి వైపరీత్యాల పంట నష్టం వాటిల్లితే వారు తప్పకుండా ఈ ఇన్పుట్ సబ్సిడీ పథకానికైతే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క పంటకి ఈ క్రాప్లో నమోదు చేసుకోవటం వల్ల ఏ విధంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా నష్టం వాటిల్లినప్పుడు మీకు గవర్నమెంట్ నుంచి పంట నష్టం అనేది అయితే వస్తుందన్నమాట. ఈ క్రాప్లో మీరు పంట నమోదు చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక మీకు దీనికి సంబంధించిన నిధులైతే రావండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇది గమనించుకుని మీ యొక్క పంటకి మీరు వెంటనే ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఈ క్రాస్ అంటే మీ యొక్క పంటకి మీరు చేసుకునే ఇన్సూరెన్స్ అనమాట. ఎప్పుడైనా పంట నష్టం వచ్చి పంట మొత్తం దెబ్బతిన్నా కానీ మీకు గవర్నమెంట్ నుంచి ఆర్థిక సహాయం అనేది అందుతుందన్నమాట. దీంతో పాటుగా వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు, అలాగే విత్తనాలు కానీ, ఎరువులు కానీ, ట్రాక్టర్లు అలాంటి వాహనాలు కానీ మీకు సబ్సిడీ రూపంలో వస్తాయండి. మీరు ఈ క్రాప్లో మీరు మీ యొక్క పంటని నమోదు చేయించుకోవటం వల్ల. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ యొక్క అమూల్యమైన సపోర్ట్ని నాకు లైక్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.